నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయి ఉన్నాను. ఏమీ లేని వేళల్లో దేవుని కొరకు కనిపెడుతూ ఉపవాస ప్రార్థనల ద్వారా దేవుని అనుగ్రహం, కృపను పొంది పేరు ప్రతిష్టలు, ఘనత పొందినవారు అనేకులున్నారు. ఇలా కీర్తి అనే సింహాసనాలు ఎక్కిన తరువాత చాలామంది ఇది దేవుని కృప వలన కలిగింది అన్న మాట పలకడం మరిచిపోతుంటారు. సామాజిక నీతిని గూర్చి బీదలను, దరిద్రులను కనికరించమని ప్రసంగాలు చేస్తూ అందరి మెప్పు పొందుతూ ఉంటారు. కానీ వీరు ఒక్కసారైనా నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయి ఉన్నాను అనే సత్యాన్ని ఇతరులతో పంచుకోరు. కారణమేమనగా, ఇలా చెప్పుకుంటే వారి పేరు, కీర్తి, హోదాను నిలబెట్టుకోలేరు. ఇటువంటి వారికి అపోస్తులుడైన పౌలు మాదిరి చూపిస్తున్నాడు. పరిసయ్యుడు, రోమా పౌరుడు, గమలీయేలు పాదముల దగ్గర కూర్చొని నేర్చుకున్నవాడు, అనేక కృపలు, కృపావరములు పొందినవాడు, ఇలా ఎన్నో అర్హతలు ఉన్నా పౌలు చెప్పేది ఒక్కటే మాట, నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయి ఉన్నాను. ఒకటవ కొరింథీ పదిహేనవ అధ్యాయము పదో వాక్యంలో మనం చూడవచ్చు. తాను హెచ్చుగా ప్రయాసపడ్డాడు కానీ ప్రయాసపడినది తాను కాదు, తనకు తోడై ఉన్న దేవుని కృపయే అని వివరించిన పౌలును మనం దృష్టాంతముగా ఉంచుకోవాలి. దేవుడు ఇచ్చిన కృపా వరములు అశ్రద్ధగాను అలక్ష్యముగాను ఉపయోగిస్తే అవి నష్టమైపోతాయని పౌలు హెచ్చరిస్తున్నాడు. ఎందుకనగా దేవుని దానములైన ఈ ఐశ్వర్యములు మట్టి పాత్రలో ఇస్తున్నాడు. రెండవ కొరింథీ నాలుగవ అధ్యాయము ఏడవ వాక్యంలో చూడగలం. సర్వోన్నతుడైన దేవుని కొరకు సేవ చేయుటకు వివిధ పరిస్థితులలో అవసరమైన హోదా, అధికారములు దేవుడిచ్చినప్పుడు తానున్న స్థానము ఆయన కృపచేతనే వచ్చిందన్న విషయాన్ని మరిచిపోతున్నప్పుడు దేవుడిచ్చిన లక్ష్యాన్ని వారు పూర్తి చేయలేకపోతున్నారు. వారు మట్టిలో కలిసిపోయినప్పుడు భూమి మీద వారికున్న మహిమ, కీర్తి అంతా అంతమైపోతుంది. కాబట్టి పౌలు వలె తాము ఏమై ఉన్నారో అది దేవుని కృపచేతనే అని గుర్తించుకొని లాభకరమైనవి పెంటతో సమానముగా ఎంచి పనిచేసినప్పుడే దేవుడు వారిని నూతన కృపతో మరలా నింపి తన శ్రేష్టమైన పనులకు ఉపయోగిస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.